ఈ చిన్న గ్లాసు గోధుమ పిండే మిగిలింది. సరే, దాని సంగతి ఏదో ఈరోజు చూద్దామని అదంతా ఒక గిన్నెలో వేసుకున్నాను. కొంచెం వరిపిండి కూడా వేశాను. తర్వాత ఇంగువ కారం, కొంచెం జీలకర్ర వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని అట్ల పిండిలా కలుపుకున్నాను. నిజానికి ఈరోజు పెద్ద వంట ఏం లేదండి, చెప్పుకోదగ్గ రెసిపీ అయితే ఏం లేదు. వీడియో పెట్టాలా వద్దా అని ఆలోచించాను. సరే, తిరుప్పావై వీడియో ట్యాగ్ చేయాలంటే ఏదో ఒక షార్ట్ వీడియో ఉండాలి కదా, అందుకే పెడుతున్నాను. అయితే నేను ఈరోజు పగలు లంచ్ కూడా ఏం చేయలేదండి. ఈరోజు ఉదయం చాలా పని ఎక్కువైపోయింది, అందుకని మధ్యాహ్నం ఓట్స్ పెట్టుకొని లంచ్ అయింది అనిపించాను. నృహరి ఈవినింగ్ షో దురంధర్ సినిమాకి వెళ్ళాడు. ఇంకా నాకు డిన్నర్కి అయితే ఏం చేయకమ్మా, బాగా 10 అయిపోతుంది, నువ్వు చేసి ఉంచినా అప్పుడు నేను వచ్చి తినలేను అన్నాడు. ఏదోటి బయట లైట్గా తింటాను అన్నాడు. అందుకని నాకని అట్లు పోసుకున్నానమాట. ఇంకా కిందటి వారం, మొన్న శుక్రవారం కాక కిందటి వారం తెచ్చిన ఎర్రదుంపలు ఉండిపోయి, సరే వీటి సంగతి కూడా ఒకసారి చూద్దామని వాటిని ముక్కలు తరిగి బాగా కడిగి బెల్లం వేసి ఉడకపెట్టానమాట. సరే, అవి ఉడుకుతుండగా చిన్న మాట వినేయండి. తిరుప్పావై 12వ పాసురం వీడియో ఛానల్ పేరు కింద ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంతవరకు ప్రతి షార్ట్ వీడియో కింద 11 పాసురాలు ట్యాగ్ చేశాను. ఇంకా ఏముందండి, ఒక్క నెల తిరిగితే చాలు భోగి, సంక్రాంతి పండుగలు వచ్చేస్తున్నాయి. ఏంటో రోజులు ఇలా దొర్లిపోవడం కాదండి, అసలు ఎలా వెళ్తున్నాయో వాటికి కూడా తెలియనంతగా కాలం గడుస్తోంది. ఏముంది, పండగలు అవగానే పరీక్షల హడావిడి. సరే, ఫిబ్రవరి 17 నుంచి మళ్ళీ ముహూర్తాల హడావిడి. ఒకటా రెండా ఎన్ని పనులండి మనకి. అయితే దుంపలు ఉడికాక అలా వేడిగానే తినాలనిపించిందండి నాకు. నేను అలాగే తిన్నాను, నృహరికి తీసి ఉంచాను. ఇంకా వాడి ఇష్టం తినడం తినకపోవడం. ఈరోజు వ్లాగ్ కోసం అయితే ఛానల్లో అప్లోడ్ చేశాను లేటెస్ట్, అది చూడండి. తిరుప్పావై వీడియో చూడాలంటే ఛానల్ పేరు కింద ప్లే సింబల్ క్లిక్ చేయండి. అందరికీ శుభరాత్రి.